INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
పాస్ట‌ర్ ప్ర‌వీణ్ ప‌గ‌డాల మృతి స‌హజ మ‌ర‌ణం కాద‌ని విజయనగరంలో క్రైస్త‌వులందరూ ఒక్కటై నినదించారు. పాస్ట‌ర్ ప్ర‌వీణ్ మృతిని నిరసిస్తూ విజయనగరం కలెక్టరేట్ వద్ద క్రైస్తవ అసోసియేషన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పాస్ట‌ర్ ప్ర‌వీణ్ పగడాలను ప్రభుత్వమే చంపేసిందని క్రైస్తవ సంఘం ఆరోపించింది. విజయనగరం కలెక్టరేట్ వద్ద క్రైస్తవులందరూ నినదిస్తూ ప్ర‌వీణ్ మృతి సహజ మరణం కాదని, అన్యాయంగా ప్ర‌వీణ్ గొంతు నొక్కారని నగర క్రైస్తవ సంఘం నేత మనోహర్ ఆరోపించారు. దేవుని సేవకులందరూ ఆయన ఆత్మశాంతి చేకూరాలని కోరుతున్నామన్నారు. ఆయనను అన్యాయంగా చంపేశారని, ఆయన మరణానికి గల కారణాలు మా వద్ద ఉన్నాయన్నారు. పారదర్శకంగా న్యాయం జరగాలని, ప్రభుత్వం తక్షణమే స్పందించి నిజానిజాలు వెలికి తీయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సమగ్ర విచారణ చేపట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ చేపట్టాలి, చేపట్టాలి. అమర్ రహే ప్రవీణ్ కుమార్, అమర్ రహే ప్రవీణ్ కుమార్, అమర్ రహే ప్రవీణ్ కుమార్.
ప్రభుత్వం తమ చిత్తశుద్ధిని చూపించాలి, చూపించాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రవీణ్ కుమార్ గారి మరణంపై సమగ్ర విచారణ చేపట్టాలి, చేపట్టాలి.
నా పేరు మధు మనోహర్ అండి. మేమందరం కూడా విజయనగరం టౌన్ పాస్టర్ ఫెలోషిప్ దేవుని సేవకులందరం కూడా పాస్టర్ గారు అందరం కూడా ఉన్నాం. ఈ రోజున దైవజనులు ప్రవీణ్ పగడాల గారిని అతి దారుణంగా కిరాతకంగా చంపారు. దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరిస్తున్నారు. చాలా ఆధారాలు ఉన్నాయి, ఆయన చావుకి ఏం కారణాలు ఆధారాలు ఉన్నాయి, కానీ ప్రభుత్వం వారు లేకపోతే పెద్దలు దాన్ని దాస్తున్నారు. దయచేసి ప్రవీణ్ పగడాల గారు ఎంతోమందికి మేలు చేసినటువంటి వ్యక్తి, చాలా మంచి మనిషి. అంతేకాకుండా అనాథ పిల్లలకి ఆశ్రయం ఇచ్చి, అంతేకాకుండా సమాజ సేవ కోసం ఆయన పాటుపడి ప్రయత్నించినటువంటి గొప్ప వ్యక్తిని అన్యాయంగా అక్రమంగా మరి గత దినాల క్రితం ఆయన్ని చంపేశారు. కాబట్టి దీని మీద నిజాలు తేల్చాలి, పారదర్శకంగా విచారణ చేయాలి, మంచి కమిటీ వేయాలి, మా అందరికీ న్యాయం చేయాలి. అంత మంచి మనిషిని మేము పోగొట్టుకుని చాలా చింతిస్తున్నాం. ఆయన కుటుంబాన్ని సంఘీభావంగా మేము అందరం కలిసి ధర్నా చేస్తున్నాం, లేకపోతే ఇక్కడికి మెమరాండం ఇవ్వడానికి వచ్చాం. ప్రభుత్వం వారు తక్షణమే స్పందించి ప్రవీణ్ కుమార్ పగడాల గారి విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కమిటీ వేసి విచారణ చేసి నిజాలు నిగ్గుతేల్చాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఓకే, మీ పేరు?
మధు.
నా పేరు సునీల్. టౌన్ పాస్టర్ ఫెలోషిప్ తరఫున మేము అందరం కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణ వార్త విని ఆయన కుటుంబమునకు శాంతి చేకూరాలని మరి ఆ సంతాపం తెలియజేయడానికి మేము అందరం ఇక్కడికి వచ్చాం. ఈరోజు నిజంగా అది ఒకవేళ యాక్సిడెంట్ అయినప్పటికీ కూడా, లేకపోతే అది హత్య అయినప్పటికీ కూడా ప్రభుత్వం దీని కొరకు ఒక ప్రత్యేకమైన కమిటీని వేసి దాన్ని సంపూర్ణంగా అందరికీ తెలియజేయాలని ప్రత్యేకంగా ఈ మీడియా ద్వారా మీ అందరికీ కూడా మేము తెలియజేస్తాం. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.